మాట్లాడాను. నా పేరు రామరెడ్డి, మేకల రామరెడ్డి, రంగపేట గ్రామము, మానకొండూరు మండలము, జిల్లా కరీంనగర్. నేను ఈ రేకుల గురించి చూసింది కేరళలో చూసిన, కర్ణాటకలో చూసిన, దుబాయ్లో చూసిన, పార్కింగ్ ఏరియాలలో పెట్టారు. అందులో మళ్ళా మేఘాలయ, నాగాలాండ్, అస్సాం, చిరపుంజి, బంగ్లాదేశ్ బార్డర్ కాడ చూసిన, బీహారు బార్డర్లో చూసిన. అందుకే నేను ఈ షాపుకి వచ్చి ఈ రేకులు నేను సెలెక్ట్ చేసుకొని తీసుకుపోతున్నాను. అందులో నేను హైదరాబాద్లో సుధా చూసిన, అక్కడ చూసి వచ్చి మళ్ళీ ఇక్కడ ముస్లాపూర్ షాప్లో వీళ్ళు షాపు పెట్టుట్లా వీడికి వచ్చి నేను సెలెక్ట్ చేసుకొని తీసుకొని పోతున్నా.
రాజు.
నా పేరు రాజశేఖర్. సో మేము వికారాబాద్ నుంచి వచ్చాము.
హ్మ్.
మాకు ఇప్పుడు హైదరాబాద్లో కూడా సెర్చ్ చేసాము ఈ షీట్స్, UPVC sheets. అక్కడ ఏమైందంటే 2.5 mm అన్నారు, కానీ దాని మీద రాసి ఉంటుంది. బట్ ఆ షీట్ అనేది మందం అంత కనిపించదు నాకు, అంత క్వాలిటీ లేదు షీటు. సో ఇంకోటి ఏంటంటే షీటు దాని మీద ఏ గ్రేడ్ అవన్నీ ఏం రాసి ఉండవు ఎక్కువ. ఇక్కడ షీట్ సెర్చ్ చేసినాం, ఇక్కడ వచ్చి షీట్ సెర్చ్ చేస్తే ఇక్కడ మాకు అనిపించింది ఏంటంటే షీటు మందంగా ఉంది, 2.5 mm ఉంది, దాని మీద ఏ గ్రేడ్ అని కూడా రాసి ఉంటుంది. సో అందుకని చెప్పి ఇక మాకు ఇక్కడ ఈరోజు తీసుకోవడం జరిగింది 20 into 18 feet
okay. Okay. మీరు మీరు <clears throat> ఎక్కడ వికారాబాద్ నుంచి వచ్చారా?
తీసుకోవడం.
ఎక్కడ?
వికారాబాద్,
వికారాబాద్ నుంచి. వికారాబాద్ ఎక్కడ?
వికారాబాద్లోనే గాంధీనగర్లో ఉంటాం మేము.
గాంధీనగర్‌లో ఉంటారు. ఆహా! ఎక్కడెక్కడ హైదరాబాద్‌లో ఎక్కడెక్కడ చూసిర్రు మరి మీరు?
హైదరాబాద్లో మేము ఈడ మా మ్యాక్స్ ఫ్యాబ్రికేషన్ అని ఒకటి ఉంది
ఆహా! ఏరియా చెప్పండి.
ఇవి ఇనుప రేకులా ఇవి?
ఏరియా చెప్పండి.
ప్రకాష్ నగర్లో, ఆడ చూసినాము.
ఆ! ఆ!
ఇవి ఇనుప రేకులు.
ఆడ అంత మంచిగా అనిపించలే మాకు.
మన రేకులు
ఆ!
మళ్ళీ ఇక అవన్నీ ఎందుకు పేర్లు అక్కడ,
ఇప్పుడు
అదే. అదే. పేర్లు అవసరం లేదు.
అది జారే.
మీరు ఎక్కడెక్కడ చూసిర్రు అనేది.
అందుకే ఇక తీసుకున్నాం, మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా ఉన్నాం మేము.
హ్మ్. హ్యాపీగున్నారా? రేట్ ఎట్లున్నది మరి అక్కడికి ఇక్కడ రేట్ ఏమైనా చేంజ్ ఉందా? మా ఎక్కువ రేట్లు ఉన్నాయా? వాళ్ళ ఎక్కువ రేట్లు?
ఇప్పుడు వాళ్ళు రేట్ అంటాం కానీ అక్కడ చీప్ కాబట్టి వాళ్ళు తక్కువకి అట్రాక్ట్ చేస్తారు మనని.
హ్మ్.
ఇక్కడ జర క్వాలిటీ ఉన్నది కాబట్టి జర అన్న మంచిగానే చేసిండు, మాకైతే తక్కువ, మాకైతే హ్యాపీగానే పంపిస్తాం.
హ్మ్.
Palm oil blue colour చేయాలి.
దాని మీద వేరే బ్లూ ఉన్నది ఇటు.